హాయ్, Volga News ప్రేక్షకులకు స్వాగతం. చంద్రబాబు నాయుడు మార్కు పాలన మొదలయ్యిందా? గతంలో అంటే 2014-19 నాటి పాలన కంటే భిన్నమైన పాలన అందించబోతున్నారా? తాను మారిన మనిషిగా ప్రజల ముందు నిలబడ్డారా? ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేర్చే దిశగా కసరత్తు చేస్తున్నారా? ఒక్కొక్క అంశాన్ని క్లియర్ చేసుకుంటూ అడుగులు ముందుకేస్తూ ప్రగతి దిశగా వెళ్ళే ఆలోచనలు చేస్తూ ఉన్నారా? అందరినీ కలుపుకొని వెళుతూ ఉన్నారా? అందరి మధ్య సయోధ్యని పెంపొందిస్తున్నారా? పాజిటివ్గానే ముందుకెళ్తున్నారా అంటే అవుననే సమాధానమే మనకు లభిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అనగానే ఎన్నికల ముందు ఒకలా ఉంటారు, అధికారంలో వచ్చాక మరోలా ఉంటారు. అధికారంలో వచ్చాక నేను నిద్రపోను, ఎవరిని నిద్రపోనివ్వను అని ఒక నినాదంతో గతంలో ఆయన అధికారులను హడలెత్తించారు, వాళ్ళను పరుగులెత్తించారు, తన సమీక్ష సమావేశాలతో గడగడలాడించారు. సంస్కరణల పేరుతో ప్రజలపైన ఛార్జీలు పెంచారు, విద్యుత్ ఛార్జీలు పెంచారు, అన్నీ చేశారు. అప్పట్లోన కాసింత నెగిటివ్ టాక్ కూడా మూటగట్టుకున్నారు. అలాగే 2014లోన హైదరాబాదును నిర్మించిన నేను అమరావతిని కూడా నిర్మిస్తాను, నవ్యాంధ్రప్రదేశ్కు దశ దిశ నేను చూపుతాను అని తన అనుభవాన్ని, తన సీనియారిటీని ప్రచారం చేసుకుని ఎన్నికల్లో గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు 19 దాకా ఆ పనిని పూర్తి చేయలేకపోవడం వల్ల ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. అప్పట్లో ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. 5 ఏళ్ల పాటు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని ఇటుక ఇటుక పేర్చుకొని 20 దాటిన సీట్లతోనే ప్రతిపక్షానికి పరిమితమైనటువంటి తెలుగుదేశాన్ని మళ్ళీ ఉన్నత స్థాయిలో తీసుకురావడానికి ఆయన చాలా కృషి చేశారు. ఆ మధ్యకాలంలో రాజకీయ వైరుధ్యాలు, కక్షల వల్ల ఆయన జైలు పాలు కావాల్సి వచ్చింది. లోపల ఉండే లోకేష్ బాబుతోన, బాలకృష్ణతోన, పవన్ కళ్యాణ్తోన రాజకీయం నడపగలిగాడు. చివరికి బెయిల్ పైన బయటకు వచ్చారు. ఎన్నికల సమయంలోన తమదైన శైలితో దూసుకుపోయి ప్రచారం చేశారు. ప్రజలు మళ్ళీ నమ్మి అతనికి పట్టం కట్టారు. ఇదంతా గత చరిత్ర. ఇప్పుడేంటి, చంద్రబాబు నాయుడు గారు తమ మార్కు పాలన అంటూ ఏమి చూపించబోతున్నారు, ఏమి చూపించారు? ఇది ఇప్పుడు ఇవాళ ప్రజల మనసులో ఆసక్తిగా కలుగుతున్నటువంటి సందేహాలు, ప్రశ్నలు. ప్రజలు చాలా ఆశావహంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అందించిన పాలనంతా కూడా విధ్వంసకర పాలన అని ఊదరగొట్టి ప్రచారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు నిర్మాణాత్మకమైన పాలన అంటే ఎలా ఉండాలో నేను చేసి చూపిస్తాను అని చెప్పిన దరిమిలా ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎలాంటి పాలన అందిస్తాడు, ఆ పాలన ఎలా ఉండబోతోంది, మాకు ఏ విధమైన లబ్ధి కలగబోతోంది అని కొండంత ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల్లోన చాలా హామీలు ఇచ్చారు. సంక్షేమ పథకాల వలన రాష్ట్రం అప్పుల పాలయ్యింది అని ఒకవైపు చెప్తూనే, మరోవైపు ఉన్న సంక్షేమ పథకాల్లోన జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఎక్కువ డబ్బిస్తానని ఆయన ఊరించారు. సామాజిక పింఛన్ 3000 నుంచి ఏకంగా 4000 చేస్తానని చెప్పారు. అంతేకాదు, 3 నెలల నుంచి అరియర్స్తో కలుపుకొని మొదటి విడతగా 7000 ఖచ్చితంగా లబ్ధిదారుల చేతికి అందిస్తాము అని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క లబ్ధిదారుడికి వారి వారి ఖాతాలో 7000 పడేలా చేసి తన మొదటి వాగ్దానాన్ని నిరూపించుకున్నారు. చంద్రబాబు గారు ఇచ్చినటువంటి 7000 సొమ్ముతో ప్రజలు ఆనందభరితులైపోయారు. అంతే కదా, అప్పటికంటే ఎక్కువ సొమ్ము అరియర్స్తో సహా తమ ఖాతాలో వచ్చి పడిపోయింది. ఇక మీద నెల నెల 4000 పింఛన్ అందుకోవచ్చు అని సంబరపడిపోయారు. అన్నిటికీ మించి వాలంటరీ వ్యవస్థ లేకపోతే పింఛనుదారులకు ఇక్కట్లు తప్పవు, అవ్వాతాతలు పడిగాపులు కాయాల్సిందే, బ్యాంకుల చుట్టూ తిరగాల్సిందే అన్న పరిస్థితిని కల్పించినటువంటి గత ప్రభుత్వాన్ని మరిపిస్తూ సచివాలయ ఉద్యోగులతో, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయ ఉద్యోగులతోనే పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయించి ప్రకటన కూడా ఇచ్చారు. ఇప్పుడు చూసారా, వాలంటీర్లు లేకున్నా కూడా వ్యవస్థను ఎలా నడపగలిగాము అని చెప్పారు. సో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఊడుతుందా అనేది ఇప్పటికి ప్రశ్నార్థకం. దాన్ని కాస్త పక్కన పెడితే ఎన్నికలో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఎలా క్లియర్ చేసుకుంటూ వచ్చారు. ఒకటి, పింఛన్లు 4000 పెంచారు, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు. ఆ తర్వాత తన మార్కు పాలనలో కూడా భిన్న ధోరణిని ప్రదర్శించడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. నేను మారిన మనిషిని, నా పాలనలో మార్పు ఉంది, కొత్తదనం ఉంది అని ప్రేక్షకులకు అంటే ప్రజలకు చూపడానికి ఆయన ఎంచుకున్న పద్ధతి చాలా ఆసక్తికరంగా ఉంది. గతంలోన అధికారులతో సమీక్షా సమావేశాలు రోజుల తరబడి చేసేవారు. ఒక రోజు దాదాపు 10 గంటలు, 12 గంటలు, 16 గంటల దాకా సమీక్షా సమావేశం అర్ధరాత్రి దాకా జరిగేది. మరి ఆయనకు ఎలాంటి ఫీడ్బ్యాక్ అందిందో తెలియదు కానీ పాలనలో వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఆయన చెప్పింది ఏంటంటే, సమీక్షా సమావేశాల సమయం కుదించేస్తా, ఇక మీద ఎక్కువసేపు సమీక్షలు ఉండవు, కేవలం అరగంట అంతే అని ఇచ్చిన మాటకు కట్టుబడి అరగంటలోనే సమావేశాలు ముగించేస్తున్నారు. నాకు బ్రీఫ్ చేయండి, మళ్ళీ నేను అంతా వినాల్సిన పని లేదు, సమగ్రంగా నాకు విషయం చెప్పండి, చర్చించుకుందాం, పరిష్కార మార్గాలు వెతుకుదాం, అయిపోయింది అక్కడితో, ఇదే సమీక్ష సమావేశం అన్నారు. అలా చేసి కూడా చూపిస్తూ ఉన్నారు. సో ఆ విధంగా రెండవ హామీ కూడా ఆయన విజయవంతంగా పూర్తి చేశారని చెప్పొచ్చు. అన్నిటికీ మించి ఆయన వేసిన గొప్ప ముందడుగు ఏంటంటే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తనే స్వయంగా లేఖ రాసి, రెండు తెలుగు రాష్ట్రాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి 10 ఏళ్లు దాటుతున్నా కూడా ఇంకా విభజన సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఒకరికి రావాల్సినటువంటి హక్కులు కానీ ఆస్తులు కానీ మనం సమానంగా పంచుకోలేకపోయాం. అప్పట్లోనే అనేవాడు, కలిసి కూర్చొని మాట్లాడితేనే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, విడివిడిగా ఉంటే పరిష్కారం దొరకదు అని అప్పట్లో చాలా సందర్భంలోన చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అయితే అప్పట్లోన కేసీఆర్ గారు ఉండడం వల్ల ఆ ప్రక్రియ కొనసాగించలేకపోయారు. కాకపోతే ఇప్పుడు అతని శిష్యుడే తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉండడం వల్ల, ఓకే, రేవంత్ రెడ్డి గారికి కోపం వస్తుంది, తాను చంద్రబాబు నాయుడు శిష్యుడిని అని చెప్తే ఆయన అన్నారు, నేను ఆయన శిష్యుడేంటి, నేను ఆయన సహచరుడిని. ఓకే, సహచరుడు, మాట వినే సహచరుడు, పోనీ అలా చెప్పుకుందాం. సో ఈ విధంగా అతనికి ఉత్తరం రాశాడు. జూలై 6న ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారు. అలా మాట్లాడుకున్న సమయంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక పుస్తకం ఎన్నో వివాదాలకు దారితీసింది. కాళోజీ గారి నా గొడవ అనేటువంటి పుస్తకాన్ని ఆయనకి ఇచ్చారు. ఆ నా గొడవలో ఏముంది? తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవ నినాదం ఉంది, హక్కులను కబళించే వారిని ధిక్కరించేటువంటి స్వరం అందులో ఉంది. సో ఇది ఇవ్వడం ద్వారా పరోక్షంగా మా హక్కుల రక్షణకు మేము ఎంత దూరమైనా నడవగలము అని రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పినట్టయిందని చాలామంది వ్యాఖ్యానాలు చేశారు. మరి ఆయన అలా అనుకునే ఇచ్చారో, కేవలం ఒక కవితా పుస్తకంగా ఇచ్చారో, తెలంగాణ సాహిత్యమని ఇచ్చారో, ఏమిచ్చారో భగవంతుడికే తెలియాలి, వారిద్దరికే తెలియాలి. అది కాస్త పక్కన పెడితే విభజన సమస్యలపై చర్చ జరిగింది. పరస్పరం సహకారం ఉండాలని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఆయన అన్నారు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రగతి నాకు చాలా ముఖ్యం. ఆయన స్వరం మారింది. ఆయన కేవలం ఆంధ్రప్రదేశ్ గురించే మాట్లాడలేదు, తెలంగాణ గురించి కూడా మాట్లాడారు. రెండు తెలుగు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలి, ఎవరికి చెందవలసిన ఆస్తులు వారికి చెందాలి, ఎవరి హక్కులు వారికి దక్కాలి, ఇద్దరం ఎదగాలి, ప్రపంచ స్థాయిలో తెలుగువాడు గర్వంగా నిలబడాలి, అది నా కల. ఆ కళ నెరవేర్చడం కోసమే ఖచ్చితంగా నేను కృషి చేస్తాను, ఒక అడుగు ముందుకైనా వేస్తానని ముందు వేశారు. కమిటీ ఏర్పాటయింది. సో తర్వాత ఏం జరుగుతుందనేది మనం భవిష్యత్తులో ఆలోచించాలి. సో విభజన సమస్యలకు సంబంధించి 10 ఏళ్ల తర్వాత అయినా ఒక సయోధ్యకు అడుగులు పడ్డం మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం. ఆ తర్వాత కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. డిప్యూటేషన్పై వచ్చినటువంటి అధికారులను, గత ప్రభుత్వ హయాంలో డిప్యూటేషన్పై వచ్చిన అధికారులను రిలీవ్ చేయబోనని ఘంటాపథంగా చెప్పాడు. వాళ్ళకు లీవులు ఇవ్వము, వాళ్ళని రిలీవు చేయము, వాళ్ళు ఇక్కడ ఉండవలసిందే. కారణం ఏంటంటే గత అధికారుల హయాంలో జరిగినటువంటి అవకతవకలు కావచ్చు, లేకుంటే ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, వాళ్ళ అవతల వెళ్ళిపోయిన తర్వాత సమీక్షించడానికి వీలు పడదు. వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో చెప్పడానికి కూడా వీలు పడదు. కాబట్టి ఈ తంతు ముగిసేదాకా వాళ్ళను పంపించే ప్రసక్తే లేదని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పగలిగారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే టీచర్ల బదిలీలను ఎన్నికల ముందు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులను కూడా ఆపేశారు. ఆయన ఏమన్నారు, మళ్ళీ తీవ్రంగా ఆలోచించి సమీక్షించి దీనిపై నిర్ణయం తీసుకుంటామని అన్నారు. అలాగే కొంతమంది అధికారులు, అంటే స్కిల్ స్కామ్ కేసులోన తనను అరెస్ట్ చేసినటువంటి సిట్ ఇన్ఛార్జ్ కొల్లి రఘురామరెడ్డి ఆయన కలవడానికి వస్తే ఆయన కలవలేదు, దూరంగా పెట్టేశాడు. అలాగే నిఘా విభాగం చీఫ్ ఆంజనేయులు కలవడానికి వచ్చిన ఆయన్ని దూరంగా పెట్టేశారు. అంటే ఏంటి, తస్మదీయులు తస్మదీయులే. ఆనాడు నిరాధారంగా నన్ను నిర్బంధానికి గురి చేసినటువంటి అధికారులను ఇంకా క్షమించే ప్రసక్తే లేదని కఠినంగా వ్యవహరించారు. ఆయన ధోరణినే అనుచరులు మంత్రులు కూడా అనుసరిస్తూ ఉన్నారు. నారాయణ గారు కూడా శ్రీలక్ష్మి గారిని ఆయన ఆహ్వానించలేదు. ఆయంతకు ఆమె వచ్చి బొకే ఇచ్చినా కూడా తీసుకున్నాడు, నవ్వి ఊరుకైపోయాడు, అంతే. ఆ తర్వాత ప్రోత్సహించలేదు. సో ఈ విధంగా తీసుకుంటే చాలా స్పష్టమైన వైఖరితో చంద్రబాబు నాయుడు ముందడుగు వేస్తున్నారని అనిపిస్తుంది. అన్నిటికీ మించి పోలవరం పైన గత పాలన కాలంలోన 2014 నుంచి 19 కాలంలోన వారం వారం పోలవరం అని ప్రతి సోమవారం వెళ్ళి సందర్శించేవారు, పనులను సమీక్షించేవారు. పైగా ప్రజలందరికీ సందర్శన క్షేత్రం కూడా ఏర్పాటు చేశారు. రండి చూడండి, మేము ఎట్లా నిర్మించామో చూడండి అని. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో చేపట్టిన దరిమల పోలవరం నిర్మాణ పనులన్నీ ఆగిపోయాయి అని ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి రివర్స్ టెండరింగ్ విధానము, పైగా కాంట్రాక్టర్లను మార్చడం వల్ల పోలవరం ఘోరంగా దెబ్బతింది, మళ్ళీ 5 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, అక్కడి నుంచే నేను మళ్ళీ మొదలు పెట్టుకోవాల్సి వస్తుంది, గైడ్ బండ్ కుంగిపోయింది అని చెప్పి అమెరికా, కెనడా నుంచి నిపుణులను పిలిపించి పరిశీలింపజేస్తానని చెప్పి ఆ మేరకు కెనడా నుంచి ఇంజనీర్లు వచ్చి డయాఫ్రమ్ వాల్ని వాటన్నిటిని కూడా పరిశీలించి నివేదికలు ఇచ్చారు. సో ఈ విధంగా అంటే ఆయన అన్నారు, మా ప్రభుత్వ హయాంలో 72% పూర్తయిపోయిన పనులను అక్కడికే ఆపేశారు, పోలవరంకి వచ్చిన నిధులను కూడా దారి మళ్లించారు అని తీవ్రమైన ఆరోపణలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. సో దాని గురించి కూడా మళ్ళీ పాజిటివ్గా ముందుకెళ్తారేమో. పోలవరాన్ని 5 ఏళ్లలోనూ పూర్తి చేయగలుగుతారా? పూర్తి చేస్తామని అంటున్నారు, మళ్ళీ పూర్తి చేయగలుగుతున్నారా చూడాలి. అలాగే అమరావతి కూడా, అమరావతిని కూడా విధ్వంసం చేశారు. 3 రాజధానుల పేరిట అమరావతిని నిర్లక్ష్యం చేశారు, ఎక్కడి పనులు అక్కడే ఆపేశారు. మళ్ళీ అక్కడి నుంచి ఫినిక్ పక్షిలాగా అక్కడి నుంచే మేము మొదలు పెట్టుకొని తొలి అడుగు వేస్తాం, ముందుకు వెళతాం అని చెప్పారు. దీంతోపాటు Outer ring road వ్యవహారంలో కూడా లోకేష్ పైన అప్పట్లో వివాదం వచ్చింది. ఆయన కూడా ఇందులో భాగస్వామి, భూములను విక్రయించేశాడు, కుమ్మక్కైపోయారు, అతన్ని కూడా ఖచ్చితంగా నిర్బంధించాలని గత ప్రభుత్వం హయాంలోన సిట్ చేసిన ఆరోపణలకు సరిగ్గా వ్యతిరేకంగా ఓఆర్ఆర్ని విస్తరింప చేసుకోవడానికి కొత్తగా అడుగు ముందుకేస్తున్నారు చంద్రబాబు నాయుడు. 186 కిలోమీటర్లు విస్తరించడానికి కేంద్రం పచ్చ జెండా ఊపింది. తొలి సెంట్రల్ బడ్జెట్లోనే 10,000 కోట్లు మంజూరు చేయనుంది. నిర్మాణ బాధ్యతలు కూడా కేంద్రమే చేపట్టేలాగా ఆయన వ్యూహం రచిస్తున్నారు. కాకపోతే గత పాలనలో 2014 నుంచి 19 కావచ్చు, 19 నుంచి 24 కావచ్చు, కేంద్ర ప్రభుత్వంతో ఎలాంటి సంప్రదింపులు చేయలేని ఒక అచేతనావస్థలో రాష్ట్ర ప్రభుత్వం ఉండింది. కారణం ఒకటే, కేంద్రంలోన సంపూర్ణ మెజారిటీతోన ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల మద్దతు పలకడం మినహా ఇంకేమీ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా కాదు. తెలుగుదేశం ఎంపీల సాయం, జనసేన తెలుగుదేశం ఎంపీల సాయం ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వానికి కావాలి. అందుకోసం వాళ్ళు భాగస్వాములు చేసుకున్నారు. పక్కనే ఇద్దరిని కూర్చోపెట్టుకున్నారు. నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడిని మెచ్చుకున్నారు, పవన్ కళ్యాణ్ని తుఫాన్ లాంటి వాడు, ఏ పవన్ నై తుఫాన్ అని కూడా ప్రశంసించారు. మళ్ళీ ఇంతలా ప్రశంసించడానికి కారణం ఏంటి? తమ ప్రభుత్వానికి వాళ్ళ సాయం కావాలి కాబట్టి. ఇక్కడే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆశతో ఎదురు చూస్తున్నది ఏంటంటే, ఇన్నాళ్లకు మనకు కావలసిన ఆయు పట్టు దొరికింది. గతంలో చంద్రబాబు నాయుడు మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అన్నారు, నాకు 23 సీట్లు వచ్చిండొచ్చు, కానీ ఏం లాభము, సంపూర్ణ మెజారిటీ ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చినప్పుడు మా సీట్లు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని ఆ రోజు ఆయన చెప్పారు. అప్పట్లో ఆయన చెప్పారు, కేంద్రానికి మా అవసరం ఉన్న పరిస్థితి కనుక వస్తే ఖచ్చితంగా మన హక్కులు సాధించుకోవచ్చని. మళ్ళీ ఆ దిశగా అడుగులు పడేందుకు ఈనాడు పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ ఆ పరిస్థితుల్ని ఆయన వినియోగించుకోగలడా, చేయగలడా, తన మార్కు పాలనను చూపించగలడా, తాను మారిన మనిషా, లేదా మళ్ళీ కట్టడాలను కూల్చివేసేయడం, సరే అది అక్రమంగా నిర్మించారా సక్రమంగా నిర్మించారా వేరే మాట, వాటిని కూల్చివేయడాలు, కక్ష సాధింపులు, దీనితోనే ఈ 5 ఏళ్ల పాటు కాలం గడుపుతారా, లేదు లేదు తమ మార్కు పాలనను చూపించబోతున్నారా అంటే మనమందరం కూడా వేచి చూడక తప్పదు. నమస్తే.